కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ నామినేషన్ ఘట్టం అట్టహాసంగా చేపట్టారు. ఈ మేరకు బివి రెడ్డి కాలనీలో గురజాల జగన్మోహన్ నివాసం నుండి బయలుదేరి కట్టమంచిలో విఘ్నేశ్వర ఆలయం, సాయిబాబా ఆలయం, పొన్నియమ్మ గుడి వీధిలోని వీరాంజనేయ స్వామి ఆలయం, పొన్నియమ్మ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి, దర్గా సర్కిల్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాకైనా నిర్ణయం ఒకటేరా. కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
స్పష్టంగా చెప్తున్నారు. వేలాది మంది ఈవేళ.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు పట్టణానికి సంబంధించి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు విశేష వచ్చిన నామినేషన్ ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క నా కుటుంబ సభ్యులుగా భావించే నా ఓటర్ మహాశ్రయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకాలు.
సైడ్లో పెట్టు.
అలాగే ఇవాళ చెప్తున్న ఇక్కడ నామినేషన్ వేసి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గురజాల జగన్మోహన్ అయ్యేది ఖాయం. ఎవరైతే ఈ రోజు మా కార్యకర్తల్ని భయపెట్టారో, మా నాయకుల్ని బెదిరించారో ఒక్కరంటే ఒక్కరిని కూడా వదిలే క్వశ్చనే లేదు. నేను కూడా మా లోకేష్ బాబు లెక్కే డైరీలో రాసి పెట్టా. రానున్న రోజుల్లో మీరే చూస్తారు. ఇటువంటి వాటికి వద్దు వద్దు అన్నారు కాబట్టి మేము ఆగాము. మా కార్యకర్తల జోలికి వస్తే మేము ఊరుకో ఉండే క్వశ్చన్ లేదని వారికి తెలియజేసుకుంటున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.